మంచిర్యాల జిల్లా నేన్నెల మండల ఆవడం గ్రామ పంచాయతీలోని అకాల వర్షానికి మామిడి తోట, వరి పంట దెబ్బతిన్న రైతు ఆవేదన.
మొన్న రాళ్ళ వర్షానికి మా పంట అంతా నేల కొరిగింది. మాకు ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ఇది కావచ్చు, అది కావచ్చు, మమ్మల్ని ఆదుకోగలరు. మేము కౌలు రైతులం. మేము పంట నష్టపోయి బాధపడ, రాళ్ళ వానకు పంట అంతా నేల కొరిగింది. మేము బాధపడుతున్నాం. మాకు దయచేసి మాకు తగిన సహాయం చేయగలరని కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
మేము చేసింది కౌలు భూములు.
ఎలా మేమందరం కౌలు రైతులం, కౌలుకు పట్టుకున్న వాళ్ళం.
ఈ ప్రభుత్వం రాలే.
మేము భూస్వాములం కాదు, అది కాదు, మాకు గుంట భూమి లేదు.
మా గుంట భూమి లేదు.
కౌలుకు పట్టుకుని బతికేటోళ్ళం మేము. ఏంటంటే ఆ పూటకు చేసుకొని చేసేటోళ్ళం మేము.
కూరగాయలు అప్పు తీసుకొచ్చి
అవరం గ్రామం మాది. మాది అటుకు 3 రోజులే వర్షం పడుతుంది, రాళ్ళ వర్షం. ఫస్ట్ రోజు రాళ్ళ వర్షం పడ్డది. ఎందుకంటే 5 తారీఖు రోజు. ఏం వారం?
30 తారీఖు.
30 తారీఖు మాకు పడ్డది వర్షం, రాళ్ళ వర్షం పడ్డది.
రాళ్ళ వర్షం.
ఒక రైతు ఒక లీడర్ అంటే ఒక్కరు రాలేదు. నిన్న కూడా, నిన్న నైట్ పడ్డ వర్షానికి కూడా ఎవరు రాలేదు. మాకు మాత్రం నష్ట తీవ్రంగా మొత్తం ఏమి లేకుండా పొలాలన్నీ పోయినాయి. మాకు ఏమి మాత్రం లేదు. మొత్తం కౌలు రైతులు మేము కౌలు చేసుకుని బతుకుతున్నాం. మాకు ఏం రాదు, ఒక రూపాయి కూడా రాలేదు. ఇప్పుడు కూడా ఏం చేసినా పంట కాదు. ఇప్పుడు మిషన్ కోస్తే ఒక ఎకరం కోస్తే ఒక మిషన్ డబ్బే లేదు.
ఏ రాజకీయ నాయకుడు
ఎవరు ఎమ్మెల్యే?
ఎకరం పొలం కోస్తే ఒక ఎమ్మెల్యే సాబు కాదు, ఒక ఊళ్ళో ఉన్న లీడర్ కానీ ఎవరు మనం పట్టించుకోలేదు. ఇప్పటికి కూడా పట్టించుకోలే అవసరం లేదు అని ఎవరు కూడా మా దగ్గర రాలేదు, ఏం చేయలేదు.
కార్యదర్శి కూడా రాలే, కార్యదర్శి కూడా.
కాదు మా దగ్గర అసలు ఏం చేయలేదు. మాది ఏంది బాధ, ఏంది కర్ర ఏంది, మేము అసలు తెలంగాణ ఉన్నామా లేదా మేము, మరి అమ్మ బాధ ఏంది?
ఇప్పటికైనా గవర్నమెంట్ ఆలోచించి,
మా మండలం.
గవర్నమెంట్ అసలు ఏం లేదు. నిన్న మండలం అసలు ఉన్నావా, నిన్న మండలం మన అసలు లేరా మరి ఎత్తుకునేది? పోతే అందరూ వస్తారు, ప్రతి ఒక్కరు టీఆర్ఎస్ వస్తారు, కాంగ్రెస్ వస్తారు, అన్ని చేస్తారు.
బీజేపీ వస్తుంది, బీఆర్ఎస్ వస్తుంది.
మాకు అసలు ఏది లేవు, బీఆర్ఎస్ టీఆర్ఎస్ అన్నీ వస్తారు. మాకు అసలు ఏం చేసేది లేదు.
మేము చేసుకునేది కౌలు భూములు.
ఒకటే మాత్రం ఇప్పుడు మాకు బాధ పట్టించుకో. మామిడికాయలు పోతున్నాయి, మామిడికాయలు అట్లే అయినాయి.
మా బాధ అనేది ఎవరు పట్టించుకుంటారు?
ఇల్లు కూలిపోతే ఏమైనా వచ్చేయాలంటే అంటే ఇగో ఇల్లు పడతా లాట్రూమ్ పోతే ఏమైనా ఇల్లు చూసిపోయినా ఆయన
రేకులు పోతే పోనీ అంటాడు.
రేకు పోనీ అని చెప్పిన ఇల్లు ఎలా ఇల్లు అంటే ఒక రేకులు ఎలా తెచ్చింది రేకులు ఎట్లా కూడా మనం అది ఆవులు చచ్చిపోయినాయి.
ఎడ్ల కొట్టం.
మరి ఏమన్నా చూసిండు
రెండు బార్లకి దెబ్బలు తగిలినాయి.
ఎడ్లకు ఎద్దు చచ్చిపోయి ఎద్దు దెబ్బలు అయినాయి. మాకు ఏం చేసినా ఇవాళ ఏమన్నా వచ్చి చూసినా ఇగో ఇల్లు పట్టుకుంటాం, ఇల్లు చూసిన ఓన్లీ.
ఏ రాజకీయ నాయకుడు
మరి ఎట్లా కొట్ట చనిపోయి ఎట్లా కొట్లో పడిపోతే ఎట్లా
తీవ్ర పంట నష్టం అయిందాను.
ఎట్లా
చనిపోతాయి పట్టించుకోలే.
తీవ్ర తీవ్ర పంట నష్టం
ఆవులు ఆవులు
పంట
అయిందాను.
ఆవులు అది కూడా నష్టపోయిన పోనీ తీసుకుని వస్తే ఇది అధికారం తీసిపోతే ఇగో కాదు బాబు ఇల్లు చూసిపోయినాం అని అది కనీసం రాయ కూడా వెళ్ళిపోయినా ఇంత కూడా దూరలే.
నష్టపోయినాం, దానికి ఎవరు పట్టించుకుంటలేరు.
అది కరెక్ట్. అది ఆయన ఏమన్నా చేసిన ఏం చేసిండు?
తీవ్ర పంట నష్టం
సో ఇల్లు కూడా ఖరాబ్ అయింది. మాకు ఎట్లా కొట్టాలి పోయినాయి, అన్నీ పోయినాయి,
ఇల్లు ఆవులు కానీ ఆవులు వచ్చినాయి.
పంట పోయింది,
గవర్నమెంట్
ఇవన్నీ నష్టాలు.
అన్నీ పోయినాయి.
మాకు ఏం చేసిండు ఆయన? ఏమన్నా వచ్చి వచ్చి ఏమన్నా చూసి ఒక ఇల్లు చూసిండు, కొట్టం పోయిందా లాటరీ ఏ అవసరం లేదు అన్నాడు ఆయన.
అవి రాయరట రాయరు, ఇళ్ళకి రాత ఇళ్ళకి రాత అంటాడు.
వెళ్ళిపోయాడు, రాజు వెళ్ళిపోయాడు, ఒకరు చూసిపోయాడు.
8 ఎకరాల పొలం
అది ఎందుకు అది ఏంది?
ఇల్లుకి రాత ఎత్తాయి.
మేము బాధ, మా బాధ ఏంది?
8 ఎకరాల పొలం కౌలుకు చేసినామన్నా.
పంట నష్టం.
కావాలా ఇల్లు నష్టం అన్నీ కావాలి మాకు. ఏంది ఒక్కటి పోతే అన్ని మాయే కదా.
ఇల్లు వాయే, పంట వాయే, ఎట్లా బతుకు?
అంటే మా అన్ని బాగా మేము
పంట ఏం చేస్తావు?
పంట అయితే మేము ఏం చేసి బతకగలం?
ఏం చేసు, ఏం బతుకుడు, మా కథ ఏంది చెప్పుర్రి.
కౌలు భూములు మేము.
అతికరణ చేసే వ్యాధులు దయచేసి
కౌలు భూములే.
మా పంట నష్టం కావాలను, పంట నష్టం కావాలి,
కాంగ్రెస్ సర్కారు ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. దయచేసి మాకు కావాలి. అన్నీ మాకు ఎట్లా కొట్టాలి అన్నీ పోయినాయి.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం
అసలు ఇప్పటికి కూడా ఏమైనా వచ్చి
పంట నష్టం కావాలి.
ఉన్న పంట
కూడా
ఉన్న
ఎంత దీని
రాసింది
మనం ఏంది ఏమైనాయి
మీద ఆధారపడి కూడా పోయింది.
ఏమైనా రాసిండు ఎన్ని చేసిండు? ఒక్క ఇల్లు ఈ రేకులు రేకులు ముందుకు వేసుకున్నాం మనం.
కూలిపోయిన ఇల్లుకే రాసిండు.
రేకులు ముందుకు అవి కట్టదు మాకు అద్దు బాబా అన్నాడు.
అద్దు అంటాడు ఎంఆర్ఓ అద్దు అంటాడు,
అయితే రేకులు మనం నీ పది వేసుకొని ఇల్లు కట్టుకుంటావా?
మాకు ఉన్నాక మేము
ఎంఆర్ఓ అద్దు అంటాడు.
ఏమన్నా వద్దాడు.
బిల్డింగ్ చేసుకోకపోతామా?
ఎంఆర్ఓ
ఈ ఎన్ని కరెక్ట్ అయిపోతే
రేకులు ఎందుకు కట్టుకోము?
పట్టించుకుంటాడు, ఎంఆర్ఓ పట్టించుకుంటాడు.
ఏం చేసిండు? ఏమన్నా చేసి మాకేం చేసిండు? అలా పట్టించుకోలే. మేము కొట్టం ఎట్లా కొట్టం కూలిపోయిందంటే అద్దు బాబా వెళ్ళిపోయాడు.
ఏ రాజకీయ
లాటరీ పోయింది.